హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అతి ముఖ్యమైన సమాచారం అండి. తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారము. సో ఏక్యూపీపై మరింత స్పష్టత కోసం ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. సో ఏక్యూపీ పొందడం అవసరమైన ప్రక్రియ, ఫ్యామిలీ పెన్షనర్లు మరియు ఏక్యూపీ లభ్యత వంటి అంశాలను లోతుగా అయితే పరిశీలిద్దాం. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అండి, ఏక్యూపీ అని అంటాము. సో ఏక్యూపీ అనేది పెన్షనర్లకు వయసు ఆధారంగా అదనంగా లభించే పెన్షన్ ప్రయోజనం. ఇది సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షన్లకు రెండింటికి వర్తిస్తుంది. సో వయసు పెరుగుతున్న కొద్దీ పెన్షన్ మొత్తం పెరిగే విధంగా ఈ క్వాంటమ్ అనేది అమలవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఏక్యూపీ రేటు, ఏక్యూపీ రేట్లన్నీ వయసు ప్రకారంగా ఇక్కడ స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి అదనంగా పది శాతం అడిషనల్గా అయితే లభిస్తుంది. అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వారికి పదహైదు శాతము, ఎనభై సంవత్సరాలు నిండిన వారికి అదనంగా ఇరవై శాతం వారి యొక్క బేసిక్లో అయితే లభిస్తుంది. ఎనభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ఇరవై ఐదు శాతం అదనంగా లభిస్తుంది వారి బేసిక్లో. తొంభై సంవత్సరాలు నిండిన వారికి ముప్పై శాతము, తొంభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి ముప్పై ఐదు శాతము గరిష్టంగా, వంద సంవత్సరాలు నిండిన వారికి యాభై శాతం గరిష్టంగా అయితే అదనంగా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏక్యూపీ సర్వీస్ పెన్షనర్లకు ఎలా వర్తిస్తుంది? సర్వీస్ పెన్షనర్లు ఏ ప్రత్యేక డాక్యుమెంట్ సమర్పించాల్సిన అవసరం లేదండి. ట్రెజరీ కార్యాలయం వారు పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా అవసరమైన ఏక్యూపీ మొత్తాన్ని సిస్టంలో ఆటోమేటిక్గా జమ చేస్తుంది. సో అంటే ఏక్యూపీకి మనం అప్లై చేయాల్సిన పని లేదు, ట్రెజరీ సైడ్ నుంచి కూడా ఏమీ లేదు. అంతా సిస్టమ్ మన డేట్ ఆఫ్ బర్త్ క్యాల్కులేషన్ చేసుకుని ఆటోమేటిక్గానే అదే మనకు సిస్టమ్ ఆటోమేటిక్గా జమ చేస్తుంది అనమాట ఆ రోజు నుంచి. ఇది ప్రభుత్వం సమకూర్చిన సమాచార ప్రక్రియలో ముందుగానే ఫీడ్ చేసి ఉంటారు, అందరికీ ఒకేలా జరుగుతుంది. ఇక ఫ్యామిలీ పెన్షనర్లకు ఏక్యూపీ ఎలా వర్తిస్తుంది? పూర్తి సమాచారం నమో నమోదు లేకపోతే ఇబ్బందులు. పాతకాలంలో కొన్ని pension status, pension payment order అండి, పీపీఓలలో పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ నమోదు చేయకపోవడము లేదా తప్పుగా నమోదు చేయడము జరిగింది. సో ఈ పరిస్థితులలో ఫ్యామిలీ పెన్షనర్లు ఏక్యూపీ పొందడంలో సమస్యలు ఎదుర్కొంటున్నారు. సరిచేసుకునే మార్గం: తమ డేట్ ఆఫ్ బర్త్ని సరైన పత్రాలతో నిర్ధారించుకోవడం అవసరం అండి. అంటే డేట్ ఆఫ్ బర్త్ని కరెక్ట్గా చేసుకోవాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అండి డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కోసం బర్త్ సర్టిఫికేట్ లేదా ఆధారు, పాన్ లేదా సమానపు ధృవీకరణ పత్రం అయితే సరిపోతుంది. దీన్ని ముందుగా నోటరీ ద్వారా ధృవీకరణ చేసుకోవాలి. ఈ డాక్యుమెంట్ను నోటరీ చేయించి ట్రెజరీ కార్యాలయంలో సమర్పించాలి. సరిచేసిన తర్వాత ఏక్యూపీ లభ్యత ప్రారంభమవుతుంది. అడిషనల్ క్వాంటమ్ పొందడానికి అనుసరించాల్సిన దశలు: ట్రెజరీ కార్యాలయానికి సంప్రదించండి. మీ పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ మరియు తదుపరి డాక్యుమెంట్లను సమర్పించండి. వయసు ధృవీకరణ: మీ పుట్టిన తేదీని ధృవీకరించడానికి అవసరమైన పత్రాలు అందించండి. డేటా నమోదు సరై సరైనదైతే ఏక్యూపీ ఆటోమేటిక్గా అమలవుతుంది. ఇబ్బందులపైన ఫిర్యాదులు చేయడం: మీ ఏక్యూపీ వాయిదా పడినట్లయితే పెన్షన్ ట్రెజరీ అధికారులను లేదా సంబంధిత శాఖలను సంప్రదించవచ్చు. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ యొక్క ప్రాముఖ్యత: ఆర్థిక భద్రత అండి. పెన్షనర్లకు వృద్ధాప్య దశలో మరింత ఆర్థిక సహాయం అందుబా అందుతుంది. వయసు ఆధి ఆధారితంగా పెరుగుదల: వృద్ధాప్య అవసరాలకు అనుగుణంగా పెన్షన్ మొత్తం పెరిగే విధానాన్ని ఇది నిర్ధారిస్తుంది. స్వయంచాలక విధానం: సర్వీస్ పెన్షనర్లకు డేటా ఆటోమేటిక్గా అనుసరించడం వల్ల డాక్యుమెంటేషన్ ఇబ్బందులు తగ్గుతాయి. సూచనలు మరియు సిఫార్సులు అండి. మొదటగా ఫ్యామిలీ పెన్షనర్లకు, తర్వాత ప్రభుత్వానికి మరియు సర్వీస్ పెన్షనర్లకు. ఫ్యామిలీ పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే తక్షణమే పుట్టిన తేదీని, డేట్ ఆఫ్ బర్త్ని గుర్తించి, సరైన ఒకవేళ తప్పు ఉన్నట్లయితే సరైన డాక్యుమెంట్ సమర్పించి సమస్యను పరిష్కరించుకోవాలి. పాత పీపీఓ ప్రభుత్వానికి వెళ్ళి పాత పీపీఓ డేటా సరిచూడటం ద్వారా ఫ్యామిలీ పెన్షనర్లకు సత్వర ఏక్యూపీ అమలు చేయడము. మూడవది పెన్షనర్లకండి, మీ పెన్షన్ అకౌంట్ వివరాలు నిబంధనల ప్రకారంగా నిలిపి ఉంచండి. ట్రెజరీ కార్యాలయం ద్వారా మీ సమాచారాన్ని సమయానుసారం పరిశీలించుకోండి. సో మొత్తానికి ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ యొక్క ఏక్యూపీ అనేది రక్షణను, ఆర్థిక రక్షణను అందించే ముఖ్యమైన పథకం. ఫ్యామిలీ పెన్షనర్లు తమ పుట్టిన తేదీని సరిచేయడం ద్వారా ఈ ప్రయోజనాన్ని సులభంగా పొందవచ్చు. సర్వీస్ పెన్షనర్లు మాత్రం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పెన్షన్ అదనాన్ని పొందగలుగుతారు. ఇటువంటి సమాచారం అందరికీ అందుబాటులో ఉండడం ముఖ్యమండి. సో కాబట్టి వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.